ఘనంగా సావిత్రి బాయి పులే జయంతి ఉత్సవాలు. శ్రీరాం నగర్లోని ఫ్రీడమ్ టెక్నో స్కూల్లో ఈ రోజు సావిత్రి బాయి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు బురాన్ గారు సావిత్రి బాయి పులే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సావిత్రి బాయి పులే సేవలను కొనియాడుతూ బాలికల కోసం తొలి పాఠశాలను స్థాపించారని, అనేక అవమానాలను ఎదుర్కొన్నారన్నారు. అంతేకాకుండా సమాజంలో ఉన్న అసమానతలపై పోరాడానన్నారు. అనంతరం చిన్నారులు చేసిన నృత్యాలు పలువురిని ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీమతి రజిత, ముస్కాన్, కుసుమాంజలి తదితరులు పాల్గొన్నారు. మహిళా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన ఆ జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన ఆ జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించ గగన తలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంల బంధించరా అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంల బంధించరా అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. చదవాలిర పేదల కన్నీటి ధారను, చదవాలిర పేదల కన్నీటి ధారను, వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరితను సృష్టించి నింగినేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. చరితను సృష్టించి నింగినేల క్షణమును.